ప్రజల పక్షాల నుండి పోరాటం చేస్తున్నటువంటి మా యాదన్న పిలుచుకుంటానండి యాదన్న గారికి అలాగే మా ప్రవీణ్ గారికి ఇక వేదిక మీదున్నటువంటి సోదరిమని బీసీల ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి సోదరి జ్యోతి పాండ్యాల్ గారికి అలాగే సంగన్న గారికి అలాగే ఇంకా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి శంకర్ ముదిరాజ్ గారికి కేపి యాదవ్ గారికి ధనరాజ్ గౌడ్ గారికి అలాగే మీడియా మిత్రులకు ఇక్కడికి విచ్చేసినటువంటి మా రంగమ్మ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఇక్కడ ఓకేనా జర ఈ మీటింగ్లో జర ధైర్యం ఉన్నోళ్ళే కూర్చోరు జర ప్లీజ్ ధైర్యం ఉన్నోళ్ళు మాత్రమే కూర్చోండి జర నాతోటి కాదనుకుంటే వాళ్ళు దయచేసి బయటికి వెళ్ళొచ్చు అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా సంగతన్నా ఉన్నారా నిన్న అంటలేను ఉన్నారా అట్లా ఎవరన్నా ఎవరు లేరుగా మా సోదరి గారు మాట్లాడుతూ నేను వాళ్ళ పేరు తీసుకోలేను అంటుంది తీసుకునే సమయం ఇదేగా ఎవరి పేరైనా తీసుకోవాల్సిందే మాట్లాడాల్సిందే ఇవాళ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మీ అందరితోని కలిసి నాలుగు విషయాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి జైరాబాద్ ప్రజల ముద్దు బిడ్డ ఇక్కడ తీన్మా మల్లన్నంటే నరసింహగా పేరు పొందినటువంటి నా సోదరుడు నరసింహ గారికి మంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మొన్న కూర్చోను అన్న కూర్చో ఇక్కడ ఇక కుర్చీల సప్పుడు బంద్ చేయరా కూర్చోరు ఇప్పుడన్నా కూసోరిగా ఇక అరవై ఏళ్ళ నుంచి కుర్చీలు మనలేవు మీకు కూర్చో నివాళం కూర్చొని ఇక్కడ ఏంటి తీర్మార్ వాళ్ళ నాకు ఏమవసరం జైరాబాద్ దాకా వచ్చి మీ అందరినీ కలుసుకొని మీ అందరితో మాట్లాడి ఈ ఉదయం నుంచి సాయంత్రం దాకా మీ కార్యక్రమాల్లో పాల్గొని ఎందుకు మాట్లాడాలి ఎందుకు అవసరం మా అమ్మ పేరు జనమ్మ మా నాన్న పేరు బాగయ్య మీకు కూడా పిల్లలు ఉన్నారు కదా మీ పిల్లలు ఎందుకు తిరుగుతలేరు ఇట్లా మీకు కూడా పిల్లలు ఉన్నారు కదా మీ పిల్లలు ఎందుకు తిరుగుతలేరు ఒక నేను ఎందుకు తిరుగుతా ఉన్నా ఆలోచన చేసుకోరు ఎందుకు తిరుగుతా ఉన్నా అనేది మల్లన్న అటు భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్ అడవుల నుంచి ఇక్కడ ఈ కర్ణాటక మహారాష్ట్ర బార్డర్ దాకా అక్కడ మహారాష్ట్ర బార్డర్ నుంచి ఇక్కడ ఏపీ బార్డర్ దాకా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఏం తిన్నారు వాళ్ళకి ఏం కష్టాలున్నాయి వాళ్ళకి ఏం ఉన్నాయి వాళ్ళు ఇంత తింటున్నారా అని తెలుసుకోవడం కోసం నేను తిరుగుతూనే ఉంటా ఇక్కడ ఇప్పుడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానం ఇది ఎస్సీ రిజర్వ్ స్థానం ఇక్కడ జైరాబాద్ ఆందోళన కూడా ఎస్సీ కానీ రెండు వేల రెండు వేల ఇరవై ఆరు డీలిమిటేషన్లో జైరాబాద్ నియోజకవర్గం జనరల్ కాబోతూ ఉంది జైరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం జనరల్ కాబోతూ ఉంది అది మహిళ కాబోతా ఉంది మళ్ళా కాబట్టి ఇప్పటిదాకా రంగమ్మ గారు చెప్తా ఉండే డెబ్బై ఒక్క ఊర్లకు నేను లీడర్ ఉంటే అది అని చెప్తా ఉంది ఊర్లకు లీడర్ ఉంటే సరిపోదు రాష్ట్రానికి లీడర్ కావాలి మన వాళ్ళు బీసీలంతా ఇలా బీసీలలో ఆడబిడ్డలంతా ముందుకు రావాలి రాజకీయాలు చేయడం కోసం ఇలా చాలా సంతోషంగా ఈ ఆడబిడ్డను సన్మానం చేసే పోతా నేను ఇలా ఎందుకంటే మన బీసీలలో ముందుకొచ్చి మాట్లాడిపోతున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు మరి ఏందా బీసీల పంచాయతీ ఏంది మళ్ళన్నా ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఆర్డినెన్స్ ఇచ్చిన చెప్పి ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ ఇస్తున్నామని ఆయన నిర్ణయం తీసుకోగానే కల్వకుంట్ల కవిత గారు ఆమె రంగులు గులాలు పూసుకుంటా ఉంది దునగో తింటే దుడిన కట్టేసినట్టు ఉంది కథ బీసీలకు నలభై రెండు శాతం ఆర్డినెన్స్ వస్తే నీకేం సంబంధము నువ్వు బీసీ నీకు వాళ్ళకి ఏమైనా సంబంధమా కంచం పొత్తుందా ఉందా మంచం పొత్తులు ఉన్నాయా మనకేమన్నా నువ్వు పండుగ చేసుకునేది మాకు అర్థం కాదు ఎస్ మా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ నిజంగానే వచ్చిందంటే మా ఎస్సీ ఎస్టీ బిడ్డలు పండుగ చేసుకోవాలి మా మైనార్టీ బిడ్డలు పండుగ చేసుకోవాలి డెబ్బై ఎనిమిది ఏళ్ళ సంధి మమ్మల్ని తొక్కి చిత్రయించ గురి చేసి అసలు మీకు లేదురా ఈ భూమి మీద నిలబెట్టినటువంటి మీ జాతి పండుగ చేసుకుండేది మాకు అర్థం కాలేదు ఆ చూసిన వాళ్ళని నవ్వుతావు ఈమెకేం సమాధంరా ఎగురుతా ఉందని చెప్పి సరే ఆమె కథ అట్లుంటే మరి ఎందుకు బీసీలు మన రాజ్యం మనకు కావాలని అడుగుతున్నా అంటే ఇవాళ పేపర్లలో ఒక వార్త వచ్చింది మీడియా మిత్రులకు బాగా తెలిసి ఉంటుంది బెంగుళూరులో కుక్కలకు బెంగుళూరులో పట్టణంలో తిరిగే ఊరు కుక్కలు ఉంటాయి కదా ఊరు కుక్కలకు రోజుకు భోజనం పెట్టేందుకు ఇరవై రెండు రూపాయలు నలభై పైసలు ఖర్చు పెడతానట బెంగుళూరు పట్టణంలో తిరిగేటువంటి కుక్కలకు మీ ఈనాడు పేపర్లో ఉంది లేదంటే టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఉంది మీరు చూడండి బెంగళూరులో రోడ్ల పండి తిరిగేటువంటి కుక్కలకు ఏడు వందల యాభై క్యాలరీల శక్తినిచ్చే ఫుడ్ పెడతారట చికెన్ బెంగళూరు మహాపాలిక సంస్థ విడుదల చేసింది కుక్కలకు ఒక్కరోజుకు ఇరవై రెండు రూపాయల నలభై రెండు పైసలు ఖర్చు పెడతారట ఒక్క రోజు భోజనానికి ఇక్కడ మన సర్కారు ఉన్నాయి కదా స్కూల్ ఉన్నాయి కదా మన తాన సర్కార్ బడి లేదు మన ఊళ్ళే సర్కారు బడికి పోతున్నటువంటి ఆ పువ్వుకి ఎంత కుక్క వింటున్న తిండి కంటే ఈడ మన రాష్ట్రంలో మన పిల్లలు చదువుతున్నటువంటి సర్కార్ బడిలో ఎనిమిది రూపాయల బువ్వ పెడతా ఉంటే కుక్క ఉంది ఈడ రాష్ట్రంలో మన బీసీఎస్సీ ఎస్టీలు చదువుకునే పిల్లల ఉంది ఎందుకు కావాలి బీసీ ముఖ్యమంత్రి అంటే ఇక చాలు మీరు చేసిన అన్యాయం కుక్కరకు పెట్టినా తిండి కూడా పెట్టకపోతుంది మాకు ఇందుకోసం బీసీ రాజ్యం కావాలని అడుగుతా ఉన్న తప్ప తప్పనే అడుగుతా ఉంది ఇలా మొన్న రైతు బంధు వేసిరా రైతు భరోసా అని చెప్పి తొమ్మిది వేల కోట్ల రూపాయలు నేను మీడియా మిత్రులకు చెప్తా ఉన్నా తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా ఎకరానికి ఆరు ఆరు వేల రూపాయలు ఆరు వేలు కదా ఎకరానికి ఆరు వేలు రూపాయలు అని వేసిరు దానికోసం తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిరా సర్కారు మొన్న రైతులకు ఖాతాల పైసలు వేస్తందుకు ఎకరానికి ఆరు వేలు వేస్తుందుకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిరు ఈ అప్పు ఈ అప్పు బీసీల నెత్తి మీద ఎంత పడ్డాది బీసీల ఎంత కట్టాలి ఈ అప్పు ఈ తొమ్మిది వేల కోట్లలో ఐదు ఐదు వేల వందల ఎనభై కోట్లు మనం బీసీలం కట్టాలి ఐదు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు అప్పు మనం బీసీలం కట్టాలి మరి బీసీలు ఈ తెచ్చినప్పుడు ఐదు వేల ఐదు వందల ఎనభై కోట్లు కడుతున్నారు కదా మరి ఇంతమంది బీసీ రైతులకు ఇస్తున్నారా మరి రైతు భరోసా కింద బీసీలకు ఐదు వేల ఐదు వందల ఎనభై కోట్లు తలకాయలు తాకట్టు పెట్టి మరి బీసీ రైతులకు అంత మొత్తం కోట్లు వాళ్ళ పేరు మీద అప్పు తెచ్చి బీసీ రైతులకు ఇచ్చింది మూడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఇచ్చారు అంటే దాదాపుగా మన బీసీ రైతుల సొమ్ము ప్రజల సొమ్ము పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు తిన్నారు వాళ్ళు మరి ఓసీలు ఎంతమంది ఉన్నారా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓసీలు ఆరు శాతం నూటికి ఆరు మంది మాత్రమే ఓసీలు ఉన్నారు ఈ నూటికి ఆరు మంది ఉన్నటువంటి ఓసీలకు వీళ్ళ పేరు మీద ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు వంచితే ఈ నూటికి ఆరుగురు ఉన్నటువంటి ఓసీలకు ఐదు వందల నలభై కోట్ల అప్పు పడ్డది వాళ్ళ నెత్తి మీద ఎంత ఐదు వందల నలభై కోట్ల రూపాయల అప్పు ఆ ఓసీల నెత్తి మీద పడ్డది మరి రైతు భరోసా పేరు మీద ఓసీ రైతులకు ఎంత ఇచ్చిన రైతు భరోసా పేరు మీద ఓసీ రైతులకు మూడు వేల తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు వాళ్ళ బ్యాంకు జమ చేసిండు రేవంత్ రెడ్డి గారు అప్పు ఏమో బీసీల మీద దోపుక కత్తి ఓసీలు ఇవి లెక్కలు ఇవి నా లెక్కలు కాదు సర్కారు లెక్కలే మళ్ళా పేరు పెరుమాలది ఆరగింపు అయ్యగారులది మన పుతాల మీద తుపాకి పెట్టి మన రైతులకు పంచుతున్నట్టుగా యాక్టింగ్ చేసి తొమ్మిది వేల కోట్లలో నాలుగు వేల కోట్లు ఓన్లీ ఓసీలు వాళ్ళ జీవులలో చేసుకున్నారు మన సొమ్ము మరి ఎంత కట్టాల వాళ్ళ బ్యాక్ కంటే ఐదు వందల నలభై కోట్లు కడితే చాలు మన మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మనకొస్తే ఐదు వేల ఐదు వందల నలభై కోట్ల రూపాయలు మళ్ళీ మనం కట్టాలి ఉల్టా ఇవన్ సొమ్ము ఎవరు తిని బతుంది రాష్ట్రంలో ఇవన్ సొమ్ము ఎవరు తిని బతా ఉన్నాడు అందుకోసమే సోదర్లారా తెలంగాణ రాష్ట్రంలో బీసీల బతుకులు మారాలంటే బీసీల తలరాత మారాలంటే బీసీల పిల్లలు చదువుకునేటువంటి సర్కారు పడి తలరాత మారాలంటే మన పిల్లలు ఐఏఎస్ లు కావాలంటే మన పిల్లలకు మంచి ఉద్యోగాలు రావాలంటే మన పిల్లలు మన బీసీలు అసెంబ్లీ నిండా నిండాలంటే మనకు కావలసింది రాజ్యాధికారం ఒక్కటే ఇంకోటి లేనే లేదు ఇక ఇంకోటి లేనే లేదు నేను ఈ పోరాటం చేస్తున్న కాలంలో ఎందుకు మళ్ళన్నా ఎందుకు బీసీలందరినీ పన్నోళ్ళని లేపుతా ఉన్నావు ఎందుకు ముదిరాజులను ఎందుకు యాద్ చేస్తా ఉన్నావు ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి మహావీరులు ముదిరాజులను ఎందుకు లేపుతా ఉన్నావు పన్నోలను వాళ్ళని మేము పన్న కదా రిమ్మలంగా జోక్ కొడుతున్నాం కదా నువ్వు ఎందుకు లేపుతున్నావు మళ్ళన్నా అంటారు మా సొమ్ము తినుకుంటా మా ఊళ్లకు పిచ్చ వాళ్ళు నిజంగా లేచి నిలబడితే చేయబెట్టనే దమ్ము ధైర్యం ధైర్యం లేని లొక్కలు కూడా లేవద్దు నేను మాట చెప్తా ఉన్నా దయచేసి నేను చెప్పిన మాట చెప్పండి తెలంగాణ రాష్ట్రంలో పీశీలమైనటువంటి మేము ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులను కలుపుకొని రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ అభ్యర్థి నిలబడితే బీసీ అభ్యర్థికి తప్ప ఓసీకి ఓటు వేయాలని నా సోదరులు అయినటువంటి ఎస్సీ ఎస్టీల రిజర్వ్డ్ స్థానాల్లో వారికి మాత్రమే పాలు దాగిన బిడ్డగా ప్రమాణం చేస్తున్నాను ఈ చాలుగా కుసరి ఇప్పుడు ఒకవేళ ఓటు పొరపాటున ఇంకా అంటే మన అమ్మను మోసం చేసినట్టేగా సరేనా పక్కనే కా అందుకోసమే ఈ జైలాబాద్ నియోజకవర్గంలో రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి మీరంతా సిద్ధం కావాల్సిందిగా మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాం మళ్ళా కాంగ్రెస్ అనుకో గుర్తుండే బీజేపీ అనుకో గుర్తుండే ఇంకోరికో గుర్తుండే మన సంగతి ఏంటంటే మన బీసీల గుర్తు కూడా మనకు రాబోతా ఉంది అతి త్వరలోనే మన గుర్తు మనకు రాబోతా ఉంది మన ఓటు మనం వేసుకునేటువంటి రోజు రాబోతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో ముదిరాదు బిడ్డలు పెద్దన్న పాత్ర వహించాలి పీసీ ఉద్యమానికి పెద్దన్న పాత్ర వహించి పీసీ ఉద్యమాన్ని నడిపించాలి ముది రాజు నేను అనేక సార్లు చెప్పినా పేర్లనే ఉంది కదా ముది రాజు రాజు అడక్క తింటారా అని రాజు అడక్క తింటారా మరి మనం వాళ్ళని అడక్క తినడంంది మీ కింద రావు ఒకటి బతకాల్సింది అందుకోసమే ముదిరాజులు పెద్దన్న పాత్ర వహించాలి ముదిరాజులు పెద్దన్న పాత్ర వహించాలి ఇక ఇక్కడ జహీరాబాద్ నియోజకవర్గంలో ఎన్ని మండలాలు వస్తున్నాయి ఐదు మండలాలు ఒక పట్టణం ఐదు మండలాలు ఆ ఐదు మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలు ఆ పరిధిలో ఉన్నటువంటి ఎంపీసీసీ స్థానాలు అలాగే జహీరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి మున్సిపల్ వార్డులు కానీ చైర్మన్ కానీ అన్నింటికి రేపు బీసీ జేఏసీ పోటీ చేయబోతా ఉంది ఈ బీసీ బిడ్డలను రంగంలోకి దింపి ఈ ఎన్నికల కురుక్షేత్రంలోకి దించబోతా ఉంది నువ్వేసే మాకేం మాకేమక్కర్లేదు మీరట ఆరు శాతం ఉన్నోడు పిడికెడు లేనోడు మనకట ఆ డేకిస నిన్నడి పెడతారట మనకు నీకు మా బీసీ బిడ్డలు మా బీసీ బిడ్డలు ఎన్నో పండుగనో ప్రభావం చేసుకున్నప్పుడు సాగ పెడితే కింద పోసింది సరిపోతుంది మీకు గది సరిపోతుంది మీకు మీరు మమ్మల్ని ఆలుకుంటారా ఎన్ని ఒట్లున్నాయా మీ చెప్పురా మీ ఊళ్ళు ఎన్ని ఒట్లు ఉన్నాయా ఓసీలే ఉన్నాయా రెండు వేల నాలుగు వందల ఓట్లల్లో వాళ్ళై డెబ్బై ఓట్లు మన ఎన్ని ఉన్నాయి వార్డు మెంబర్ అయినా గెలుస్తాడా కాదు మేము ఏమంటున్నా వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటే వార్డు మెంబర్ అయినా గెలుస్తారా ఏ గతంలో మన నాయకులు ఉండే బీసీ నాయకులు ముప్పై నలభై ఏళ్ళు బట్టి మన ఇట్లా ఒడిపెట్టి అమ్ముకొచ్చిరు ఏ వైద్యాన్నే ఏ అంగట్లో వస్తే అంగట్లో అమ్ముకొచ్చి మనలా బీసీ ఉద్యమాన్ని నమ్ముకొచ్చిరు బీసీల నమ్ముకొచ్చిరు ఎవ్వరికి దోష వాడు చేసుకుంటూ వెళ్ళిపోయి ఎలా అందరు పదవుల కోసం పాకలాడుతూ ఉంటారు ఒక పదవి వస్తే చాలు ఒకటి ఇది వస్తే చాలని ఇలా తిమ్మార్ మల్లన్న ఎమ్మెల్సీ పదవి వస్తేనే పదవిని మీకు పక్కన వారేసి నాకు నా బీసీలు కావాలి నా బిడ్డల బతుకులు మారాలని జరుగుతా ఉన్నాడు తిన్మార్ మల్లన్న ఇలా అసెంబ్లీలో చూడు తిన్మార్ మల్లన్న మాట్లాడుతుంటే కుక్కే పేర్లెక్క కూర్చుంటారు నలభై మంది కూర్చుంటారు ఒక్కరు కుయ్కు అడు ఒక్కరు మండలిలో కుయ్కు వాడు తిన్మార్ మల్లన్న కూర్చుంటే మరి ఒక్క మల్లన్న ఉంటే సరిపోతావా ఈ జైరాబాద్ నుంచి ఇంకో బీసీపీ అందోలాల్సిన బాధ్యత మనకు లేదా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా మీరు రాసి పెట్టుకోండి నేను హెచ్చరిస్తా ఉన్నా అగ్రవర్ణ పార్టీలకు అరే మీ పార్టీలు ఎప్పటికైనా మాకు కిరాయింగ్లే మీ పార్టీలు ఎప్పటికైనా మాకు కిరాయింగ్లే మా పార్టీ మా బీసీ పార్టీ అతి త్వరలో ఈ కాళ్ళ ముందుకు వస్తుంది అప్పుడు ఆడుకుందాం బిడ్డ ఆట ఎట్లా ఆరంలో ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు మరీ ముఖ్యంగా ముదిరాజులు ప్రభసాలు గౌరులు లింగాయతులు అందరినీ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి ఎంపీసీలతో కలిసి మైనార్టీ సోదరులతో కలిసి ఎస్సీ ఎస్టీ సోదరుల చేయి పట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో బీసీల అధికారంలోకి రాబోతా ఉన్నాం ఇలా ఇలా రెండు వేల ఇరవై ఐదు వచ్చే ఏడాది ఇరవై ఆరు ఆ తర్వాత ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి ఉంటాడు అక్కడ ఏం జరుగుతా రేపు ఎట్లాగో డీలిమిటేషన్ లా జైరాబాద్ నియోజకవర్గం జనరల్ అవుతుంది ఈ జనరల్ స్థానంలో మన బీసీపీ ఎవరొచ్చు మన ఎస్సీ ఎవరొచ్చు మన ఎస్టీ ఎవరొచ్చు గీత గీసుకుందాం అమ్మా ఈ రాష్ట్రంలో మన ముదిరాజోలను ఊర్లకేనా వెలేసిరు చాలా చోట్ల మన గౌడలను వెలేసిరు మన పద్దశాలను వెలేసిరు మన రజకులను వెలేసిరు మన నాడి బ్రాహ్మణులను వెలేసిరు మనల్ని ఊర్లకైనా వెలేసిరు కదా మన మాలో వెలేసిరు మన మాదిగోళ్లను వెలేసిరు మన లంబాడ వాళ్ళని వెలేసిరు కదా వీళ్ళందరినీ వీళ్ళంతా కలిసి మనల్ని వెలేసిరు ఎక్కడన్నా రెట్లను వెలేసిరా ఒక్క తిన్మార్ వల్ల వెలేసిండే నీ ఓటే వద్దుపోరా అని చెప్పినా నీ ఓటే వద్దుపో అని చెప్పినా నీ ఓటు నా కొద్దు నీ ఓటు నాకొద్దు నా ఓటు నీ కొద్దు నీ ఓటు నా కొద్దు నా ఓటు నీ కొద్దు నేను నీ ఓటు నిన్ను ఓటు అడిగితే నేను నిన్ను ఓటడిగితే నేను నచ్చినంత లెక్క నువ్వు నన్ను ఓటు అడిగితే నేను బీసీ తల్లి రొమ్ము పాలు దాగి పెరిగినటువంటి బిడ్డను నా జాతి కోసం నా ప్రజల కోసం నా పేద వర్గాల కోసం వాళ్ళ బతుకులు మార్చడం కోసం దిగుతా ఉన్న తప్ప ఇంకొకటి కాదు సోదరులారా ఎలా తీన్మార్ మల్లన్న బీసీ లడాయి చేపట్టప్పుడు ఇరవై ముప్పై ఏళ్ల నుంచి మనలో ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు కదా ఎన్నడన్నా బీసీల మధ్య ఈ చర్చ జరిగిందా ఎక్కడైనా బీసీల మధ్య చర్చ జరిగిందా ఒక్క మీ బిడ్డ బయటికి వచ్చి గర్జించడం ప్రారంభించినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రం అంతా కుత కుత ఉడుక్తా ఉన్నది అటు ఖమ్మం కాల ప్రజలంతా ఒకటైరు ఇటు వరంగల్ కాల ఒకటైరు నల్లగొండ రగిలిపోతా ఉన్నది ఇలా బీసీ ఉద్యమాలతోటి ఇలా మెదక్ జిల్లా కూడా అదే స్థాయిలో ఉడికిపోతా ఉన్నది ప్రజలంతా కూడా చైతన్యవంతమైతా ఉన్నారు ఇక్కడ మొన్నొక తాన చూసిన ముగ్గురు పార్టీలోళ్ళు వాళ్ళు కూర్చురు ముగ్గురు పార్టీలోళ్ళు కూర్చొని అందులో ఆయన రెడ్డి గారు కూడా కూర్చునే బీసీలంతా ఒక్కటైన అన్నా అని చెప్పి వాళ్ళు మనవళ్ళు అనుకుంటా ఉంటే ఎక్కడి కులాలన్నా అని ఆయన స్టార్ట్ చేసిండు ఇక ఎక్కడి కులాలన్నా ఇవి అని స్టార్ట్ చేసిండు కా పేరు ఒకటే కదా తీసేసుకోమంటే తీసేసుకుంటాం కదా మీ గీత ఉద్యమం ఎందుకు కానీ ఆయన అంటా ఉన్నాడు అలా మన బీసీ ఆయన తెలివితాల్లో ఆయన ఏమన్నాడు ఎరికైనా నువ్వు పేరెందుకన్నా తీసేసుకున్నాడు ఇలా నలుగురు ఉన్నాం కదా ఈ నలుగురు రాష్ట్ర ఒక దగ్గరే సిరసా మనం పంచుకున్నావా అన్నాడు అన్నా ఎట్లయితే నాకు అరవై ఎకరాలు ఉండే ఆయన బై పంచాయతీ రేపు బీసీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ప్రతి బీసీ బిడ్డ ఇంటికి రెండు భూమి పట్టా కాగిధం పంపించబోతా ఉంది తెలంగాణలో బీసీ ప్రభుత్వం ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తెస్తా ఉన్నాం తీసుకొచ్చినటువంటి ల్యాండ్ కదిలిస్తాం ఆ మా పేద వర్గాల బిడ్డలకు ఇంటికి రెండు ఎకరాల భూమి హక్కు ఉంది పరిస్థితి ఉంది అది తీసుకొస్తాం రేపుగాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా మల్లన్న కొట్లాట స్టార్ట్ చేయంగానే ఎట్లన చేసి మళ్ళా నన్ను భయపెట్టాలరా అని బీసీల రిజర్వేషన్ మీద బీసీల రిజర్వేషన్ మీద ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో మీటింగ్ జరుగుతూ ఉంటే మన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాన కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉంటే నేను ఇక్కడ కూర్చున్నా కూర్చుంటే ఎట్లా వస్తుంది మనకి ఏం కథ అనేది ఆలోచన చేసుకుంటే కులగరణ మీద మాట్లాడుతుంటే జానారెడ్డి ఏమైనా డెరికేనా బీసీల కట్ట నలభై రెండు శాతం ఎగబెడదామని చెప్తున్నాడు అన్న కూర్చున్నా నేను ఆమె ఉన్నా నేను ఆమె ఉన్నా నేను చెప్తా ఉన్నా జాలారెడ్డి నీ ఇద్దరు పిల్లల మీద వచ్చే చెప్పా నువ్వు ఈ మాట చెప్పిన వాళ్ళు లేదా అని నేను నా బిడ్డల మీద వచ్చే చెప్తా నువ్వు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎగ్గొడదామని నువ్వు చేస్తే నువ్వు ఎట్లా ఎగ్గొడతావు రాని బయటకు వచ్చి తొడగొట్టి నీ సంఖ్య చెప్తా బిడ్డ అని చెప్పి బయటకు వచ్చినటువంటి బిడ్డ నేను మళ్ళన్న వచ్చి ఎట్లా రాదో నా ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీ అని చెప్పి తిరుగుతా ఉన్నా ఎలా తిన్మార్ ఒక్కడే కాదు తిన్మార్ మల్లన్న తోటి మొత్తం గ్రామాల ప్రజలంతా కదిలీరు అంటే ఇలా ఈ మా పోరాటంలో న్యాయం ఉంది తిన్మార్ మల్లన్న లొల్లి తర్వాత ఎమ్మెల్సీ పదవులు భర్తీ చేద్దామంటే ఓ ఐదారు అప్లై చేసుకుని రెడోలు దేనికి ఎమ్మెల్సీ పదవికి ఇక నీకు ఇస్తే ఊకూడరా మల్లన్న మొత్తం శీర్షింతా కడతారా మీ దండం పెడతారా ఒక్క ఎమ్మెల్సీ పదవులు వాళ్ళ పోకుండా చేసినామన్నా మొన్న మూడు మంత్రి పదవులు వస్తే ఒక్క మంత్రి పదవి కూడా పోకుండా చేసినా ఇక ఇది తిన్ మార్పాలన్నా మీ బలంతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఏం చేస్తారు తిన్ మార్పాలన్నా అంటే ఇది చేస్తున్నది ఎమ్మెల్సీ పదవులు మీకు రాకుండా చేసిన మంత్రి పదవులు మీకు రాకుండా చేసిన రేపు రాసి పెట్టుకొని అక్రమంగా మీ దగ్గర పోగు పోగుబడ్డ మా పేద ప్రజల భూమిని గుంజుకొని తీర్తా ఈ బిడ్డలకు పట్టాలిస్తా ఈ బీసీ వాడికి భూమి లేకుండా ఉండకూడదు ఈ రాష్ట్రంలో అది చేసి చూపెట్టాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇందుకోసం ఇందుకోసం నాకు రాజ్యం కావాలంటా ఉన్నా ఇందుకోసం మా బీసీలకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వమంటే అది పంచాది ఉంది ఆడ అని చెప్తా ఉన్నారు నలభై రెండు శాతం మంత్రి పదవులకు అయితే పంచాయతీ లేదు కదా ఇవి ఎందుకు అయ్యవు నలభై రెండు శాతం మంత్రి పదవులకు పంచాయతీ లేదు ఇస్తుందికి ఏమైనా పర్మిషన్ కూడా అక్కర్లేదు నువ్వు ఇవ్వాలనుకుంటూ ఇచ్చేయచ్చు కానీ రానిది మాత్రం మనం చూపిస్తుంటారు ఇవాళ రేవంత్ రెడ్డి గారు మోచేతి మీద బెల్లం పెట్టి బీసీల నాకు అంటా ఉన్నాడు మోచేతి మీద బెల్లం పెట్టి ఈ నలభై రెండు శాతం అనే బెల్లం మీద అంటించి మీరు నాకు రే అని చెప్పి చెప్తా ఉన్నాడు ఈ నాకుడు సంగతి ఏమో కానీ ఈ నేను బీసీ బిడ్డగా ఒక బీసీ తల్లి కడుపులో పుట్టిన బిడ్డగా చెప్తా ఉన్నా మిమ్మల్ని గోల్కొండ దాకా తేకి తీయకపోతే నా పేరు దీన్ మార్మాలన కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఈ డెబ్బై రెండు సంవత్సరాల నుంచి ఒక్క బీసీ ముఖ్యమంత్రి ఈ తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళ తాత జాగీర్లంతా వీళ్ళ తాత ముత్తాతల ఆశన్స్ ఇక్కడ దాచిపెట్టినట్టుగా మేము అని చెప్పి వస్తా ఉన్నాను స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ పార్టీలను ఈ దొంగ పార్టీల నగరవర్ణ పార్టీలను గొంధ పెట్టడం కోసం ఇక్కడ మనము బీసీల రక్తం బారుతుంది మన శరీరంలో ఆ రక్తాన్ని ఉడికించి గ్రామ గ్రామాల ప్రజలను చైతన్యవంతం చేసి ప్రజలందరినీ బీసీ ఉద్యమం వైపు మలిచి మనమందరం కూడా రేపు మరో తెలంగాణ తరహా ఉద్యమాన్ని చేయబోతున్నాం ఆ ఉద్యమంలోకి ఈ జహీరాబాద్ నియోజకవర్గ బీసీ ప్రజలను ఎస్సీ ప్రజలను ఎస్టీ మైనార్టీ సోదరులందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నా సోదరులారా ఏ కష్టం వచ్చినా ఈ బీసీ బిడ్డలకు ఏ కష్టం వచ్చినా తిమార్మల ఉన్నాడు నరసింహ ఉన్నాడు ఈ సంగారెడ్డి జిల్లాలో మా రమేష్ ఉన్నాడు మా మెదక్ జిల్లాలో నరేష్ ఉన్నాడు అటు పోతే మా యాగా ఉన్నాడు మేమందరం కూడా అందుబాటులో ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటికే చాలా ఆలస్యమైంది మరి పక్కరేనా పీసీ ఉద్యమం పక్కరేనా ఒక్కసారి చేయలేబట్టి గట్టిగా నినదిస్తే రెండు చేతుల్లో ఒకటి తప్పేం కాదు ఫస్ట్ జై ముజిరాత్ అనుకున్న తర్వాత జై బీసీ అని కూడా అనుకోవాలి జై యాదవ్ అనుకున్న తర్వాత జైబీసీ అనుకోవాలి జై గౌడ్ అనుకున్న తర్వాత జైపీసీ అనుకోవాలి జైబీసీ